ఎందుకంటే నువ్వు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటావు నీ విశ్వాసంలో. నేను చెప్పిందే వాక్యం అంటావు, ఇంకొకరు చెప్పింది వాక్యం కాదు. అదేటో మరి నాకు అర్థం కాదండి సేవకుల్లో. అబ్బబ్బా వాళ్ళు రాంగ్ డాక్టర్ అండి వీళ్ళు అలాగంటే. ఇంకొక డాక్టర్ గురించి నీకు ఎందుకు నాయనా? నీ పన్ను చేయొచ్చు కదా, నీ సంఘాన్ని ఆత్మీయంగా నడిపించవచ్చుగా. భయం. నేను ఒకటి గమనించానండి, సేవకులను క్షమించాలి, నేను ఏ సేవకుడిని తప్పు పట్టను. కానీ కొంతమంది సేవకులకి ఎంత భయం అంటే, బాగా వినాలండి, కొంత సేవ కొంతమంది సేవకులకి ఎంత భయం అంటే పలానా సేవ ఎవరైనా వేరే సేవకుడిని పిలిపించి వాక్యం చెప్పించుకోవాలంటే భయం. ఎందుకంటే సంఘాన్ని విడగొట్టేస్తారేమో. ఉన్నారులేండి, వచ్చి వాక్యాలు చెప్పేసి సంఘాలు విడగొట్టేసి సంఘాలు వేరే చోట పెట్టేసుకుని ఏది నాలుగురు విశ్వాసులతో కాంటాక్ట్ అయిపోయి వారిని వేరు చేసేసి మీకంటే ఆ సేవకుడి కంటే నేను ఇంకా బాగా వాక్యం చెప్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి విశ్వాసుల్ని చెదరగొట్టి వేరే సంఘాలు పెట్టుకున్నటువంటి సేవకులు కూడా నేను చూసా. చాలా తప్పండి అది, చాలా తప్పది. ఇలాగ వేరుపరిచినటువంటి సేవకుల గురించి నేను మాట్లాడుతున్నా. కష్టపడి వారు ప్రయాసపడి సంఘం కొరకు వారి జీవితాన్ని ప్రతిష్ఠించుకుని ప్రభు కొరకు పరిచర్యలో ఒక అద్భుతమైన సంఘాన్ని స్థాపించుకుని ముందుకు వెళ్తే వారు అద్భుతం. వాళ్ళని అసలు ఏ డోకా లేదండి వాళ్ళకి. ఇలాగ సంఘాలను విడగొట్టి ఓ సంఘంలో చొరబడి దుర్మార్గంగా వెళ్ళి విశ్వాసులతో వ్యక్తిగత కాంటాక్ట్స్ పెట్టుకుని, తప్పులేదండి, మాతో కూడా చాలా సంఘస్థులు విశ్వాసులు మాతో మాట్లాడతారు. అలాగని చెప్పి ఆ సంఘాలని ఆ విశ్వాసులు ఏమీ చెదరగొట్టం మేము. మాకు అసలు ఆ పరిచర్యే కాదు నాది. కొంతమంది ఉంటారు వెళ్ళి ఆ సంఘాన్ని చెదరగొట్టి ఆ విశ్వాసులు ఈ విశ్వాసుల్ని అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది ఏరుకొచ్చి సంఘంలో పెట్టుకుంటారు. మళ్ళీ ఏమనంటే ఏమో అక్కడ సరిగ్గా చెప్పరండి వాక్యం, నువ్వు ఎలా చెప్తావు నాయన అక్కడ సరిగ్గా చెప్పరని. ఏ సంఘమైనా ఏ డినామినేషన్ స్థాపింపబడిందంటే దాని వెనక ఎంతో ప్రార్థన ఉంటుంది. నువ్వు ఎట్లా చెప్తావు ఆ సంఘంలో వాక్యం సరిగ్గా లేదు కాబట్టి నా దగ్గరికి వచ్చేయండి, నువ్వు ఎట్లా చెప్తున్నావు అట్లాగా? కాబట్టి వీళ్ళందరూ ఎలాగైపోతారంటే చివరికి వీళ్ళందరినీ ఏరుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి వేరే సేవకుల్ని పిలిపించి వాక్యం చెప్పడానికి ఇలా విడగొట్టే సేవకులకు చాలా భయం పిల్లలు. కారణం ఏంటి తెలుసా? చెప్పిన జాగ్రత్త, ఎప్పటి నుంచో చెప్తాం అనుకుంటున్న విషయాలు నేను. ఒక సంఘాన్ని విడగొట్టి వేరే సంఘాన్ని ఏర్పరు ఏర్పరచుకున్నటువంటి సేవకుల పరిస్థితి ఎలాగుంటుందంటే, వీళ్ళు సంఘం దగ్గర నకిలీగా ఉండాలి, వీళ్ళు ఎవరు దూరం అయిపోయినా తట్టుకోలేరు, వాళ్ళతోటి పాపం వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందంటే వాళ్ళని గద్దించలేరు, వాళ్ళని హెచ్చరించలేరు, అలాగని సరిచేసే ప్రయత్నం చేస్తే వాళ్ళు దూరం అయిపోతారేమో. ఇది ఫస్ట్ కేటగిరీ. రెండో కేటగిరీ ఏంటో తెలుసా? వేరే సేవకులు పిలవాలంటే భయం. ఎందుకు భయం తెలుసా? మన సంఘాన్ని విడగొట్టేస్తారేమో. ఈ భయం ఎలాగుంటుందో తెలుసా? విడగొట్టే సేవకుల భయం నీతో పోదో, నీ తర్వాత నీ తరం కూడా అదే భయంతో ముందుకెళ్తుంది. నేను ఎప్పుడు అదే చెప్తా, సేవకుడిగా నువ్వేదైతే నీ సంఘం అదే.
నువ్వు సేవకుడిగా ఎలాగుంటావో నీ సంఘం కూడా అలాగే ఉంటుంది. If you are hypocrite, నీకన్నా బాగా యాక్ట్ చేస్తుంది నీ సంఘం. నీ కుటుంబంలో, నీ సమాజంలో నువ్వు దేవుని కొరకు నిలబడి రోషముతో దేవుని ఆత్మచేత నింపబడి కష్టపడి సంఘాన్ని స్థాపించాలి తప్ప అక్కడ నాలుగు గింజలు ఎరుకొచ్చి ఇక్కడ నలుగురిని ఎత్తుకొచ్చి అలా పెట్టుకుని తర్వాత వాళ్ళందరినీ కాపాడుకోవడానికి ప్రయాసపడి ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకుని ఇంకొకరు పిలవాలంటే భయం, నువ్వు బయటికి వెళ్ళాలంటే భయం. నీకు అనుకూలంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు పిలిపించుకుని కూడికలు పెట్టించుకుని చక్కగా వెళ్తావు. ఎందుకంటే వాళ్ళని ఎందుకంటే వాళ్ళతోటి నీకు పని ఉంటుంది కాబట్టి. దీని అర్థం ఏంటో తెలుసా? నీ ఆత్మీయ జీవితం అక్కడే ఉండిపోయింది, అక్కడే పడిపోయింది నీ ఆత్మీయ జీవితం. అక్కడి నుంచి నువ్వు ముందుకు వెళ్ళలేకపోతున్నావు. నేను ఎప్పుడు అదే చెప్తా, నువ్వు సంఘము యథార్థంగా కట్టుకుంటే నీకు ఏ భయము ఉండదు, నీ సంఘాన్ని ఎవ్వరు దోచుకోరు. ఒకవేళ నేను విడిచిపెట్టి విశ్వాసులు వెళ్ళిపోతున్నారంటే అది వాళ్ళ వ్యక్తిగతం. నేను ఒకటే చెప్తా, నువ్వు దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు నిన్ను ఒక వ్యక్తి వదిలిపెడితే నీకు వంద మందిని దేవుడు ఇస్తాడు. ఆమేన్ చెప్పు. మళ్ళీ తిరిగి అలా వస్తారు, నీ నుండి ఎవరు దూరం అవరు. దేవుని అభిషేకంతో నింపబడినప్పుడు నీ ఆత్మచేత, దేవుని ఆత్మచేత నీ యొక్క ఆత్మ అనుసంధానమైనప్పుడు నీకు ఎలాంటి భయాలు ఏముండవు.